పేరు చెప్పండి.
నా పేరు చిల్లంచెల్ల రాధాకృష్ణ, చైర్మన్, శ్రీ శాస్త్ర దేవస్థానం ట్రస్ట్. ఈ దేవస్థానం 1986లో నిర్మించడం జరిగింది. దీనికి ముందుగా ఈ జాగా ఇచ్చిన దాతలు వంగవీటి రాఘవయ్య గారు, వారి కుమారులు వంగవీటి ఠాగూర్ కన్నయ్య ప్రభాకరు, వంగవీటి సత్యనారాయణ గారు. తర్వాత దీని నిర్మాణము భక్తుల యొక్క చాలా ఆర్థిక సహాయంతో నిర్మాణం చేశాము. అప్పటి నుంచి కూడా దానికి
ఎంత ఖర్చు అయింది స్వామి ఆ రోజుల్లో?
ఖర్చు అప్పట్లో ఐడియా లేదు.
ఓకే, కంటిన్యూ చేయండి.
అది దీనికి ఒక 18 మంది ట్రస్ట్తోని ఫామ్ చేయటం జరిగింది. దానికి వ్యవస్థాపక చైర్మన్గా కంటిన్యూస్గా 2013 వరకు వంగవీటి ఠాగూర్ కన్నయ్య ప్రభాకర్ గారు నిర్వహించారు. వారి తదనంతరం వంగవీటి కాకరపర్తి అప్పారావు గారు చైర్మన్గా నిర్ణయం చేశారు. తర్వాత శ్రీరంగం శ్రీనివాస్
ఇది ఖమ్మం శ్రీనివాస నగర్ అయ్యప్ప స్వామి టెంపుల్ వివరాలు చెప్తున్నారు. ఓకే, కంటిన్యూ చేయండి.
దీనికి మూలం అంటే దాని తర్వాత శ్రీరంగం ఉమాశంకర్ గారు ఒక 6 సంవత్సరాలు చేశారు. ఇప్పుడు నేను చైర్మన్గా ఇది 6వ సంవత్సరం. దీనికి భక్తుల యొక్క ఆర్థిక సహాయంతోనే ఈ దేవాలయం ఇలా నిర్మాణం జరిగింది. తర్వాత దీనికి పక్కన ఒక కళ్యాణ మండపం కూడా ఉంది. దీని మెయింటెనెన్స్ కోసం కళ్యాణ మండపం జరుగుతుంది. ఈ స్వాములు ఉండటానికి అయితే ఏంటి, భిక్షలు చేయడానికి వాటి కోసం అని పక్కన శ్రీ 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 అయ్యప్ప సేవ భక్త బృందంతో ఒక అన్నదాన అది కూడా ఉంది. దీనికి మండల పూజలలో మేము మండల పూజలు 41 రోజు.
మండల పూజలు అంటే 40 రోజున 41 రోజులు
ఈ మండల పూజలు స్టార్ట్ అయిన రోజు నుంచి ఎండింగ్ వరకు మేము 41 రోజులు స్వాములకి ఒక మినిమం ఒక 650 నుంచి 700 మందికి రోజు అన్నదానం చేయడం జరుగుతుంది.
ఫ్రీగానే పెడుతున్నారు మాలేసుకున్న వాళ్ళకి.
ఫ్రీగానే మాలేసుకున్న వాళ్ళకి ఫ్రీగానే పెడతాం. ఈ తర్వాత దీనికి మనకి మా వ్యవస్థాపకంగా దీనికి ముందు మాకు వచ్చింది అయ్యగారు పాకతిల్లం నారాయణ నంబూద్రి గారు. అప్పటి నుంచి కూడా ఆయనే మా మేల్ శాంతి. ఇక్కడ మాకు అన్ని రకాలుగా కేరళ సాంప్రదాయంతో జరుగుతుంది ఈ ఆలయంలో. కాబట్టి భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇప్పుడు ఇది 40వ సంవత్సరం ఈ మండల పూజలు అయిపోయినాయి. ఇప్పుడు జ్యోతి దర్శనం కోసం
ఎక్కడ 40 సంవత్సరం ఇది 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 పెట్టి 40 ఏళ్ళు అవుతుందా ఖమ్మం అయ్యప్ప స్వామి టెంపుల్ శ్రీనివాస నగర్?
40 ఏళ్ళు అయ్యప్ప స్వామి టెంపుల్ 40 సంవత్సరాలు గడిచింది. ఇది ఇప్పుడు మండల పూజలు అనంతరం మాకు మకర జ్యోతి 14వ తారీఖు సాయంత్రం 6 గంటల నుంచి 6:30 వరకు ఆ టైంలో నడుస్తుంది. ఇది ఇక్కడ ప్రత్యేకంగా ఈ మకర జ్యోతి చూడటానికి కనీసం ఒక 5-6 వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. వారికి ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. అన్నీ ఆర్థికంగా ఏది చూసినా కానీ భక్తుల యొక్క సహాయ సహకారాలతోనే నడుస్తుంది ఈ దేవాలయం. సరిపోతుంది కదా సార్?